ఎట్లుంది కాంగ్రెస్ పాలన? సంవత్సరం అవుతుంది కాంగ్రెస్ పార్టీ.
ఏ వాయిదాలు సరిగ్గా చేయలేదు.
అన్ని చేసిన అని చెప్తుంది కదా మరి.
లే ఏ ఒక్క వాయిదా కూడా రాలేదు మాకు. గ్యాస్ ఫ్రీ రాలేదు, మళ్ళీ 2500 రాలేవు, ఏవి రాలేవు. గ్యాస్ సిలిండర్, మళ్ళీ కరెంట్ది ఏవి రాలేవు మాకు. 6 వాయిదాలు చేస్తున్నా ఒక్క వాయిదా కూడా సరిగ్గా లేదు.
మరి 6 ఇచ్చినా నేనని చెప్పేసి పండుగ చేసుకుంటుంది కదా ఇప్పుడు.
లేదు సార్, అవద్దామంటామా?
మొన్న చూసినావా ట్యాంక్ మన దగ్గర?
అవద్దామంటామా మేము? ఒకవేళ గ్యాస్ కూడా ఫ్రీ లేదు, 900కే ఇస్తుండ్రు. ఇక మళ్ళా కరెంట్ ఫ్రీ లేదు, కరెంట్ బిల్ కూడా కడుతున్నాం, జీరో అకౌంట్ వచ్చిందండి, ఏది వస్తలేదు. మరి ఎట్లా?
మరి ఏం చెప్తావు ఇప్పుడు? సంవత్సరం అవుతుంది అధికారంలోకి వచ్చి, ఉన్న 6 గ్యారెంటీలు ఏమో నువ్వు ఇయ్యలేవు అంటున్నావు, ఒకవైపు ప్రభుత్వం ఇచ్చింది అంటుంది కదా, మరి కాంగ్రెస్ పార్టీకి ఏం చెప్తావు?
అవును అవును, ఇయ్యలేదు. లే. ఏం చెప్తాను నేను? చెప్తున్నా 6 గ్యారంటీలు మొత్తం కంటిన్యూ చెయ్యాలి అది పబ్లిక్కి.
వాళ్ళు పైసలు లేవంటుంది కదా.
పైసలు లేవంటే మరి ఒప్పుకుంటారు కదా మీరు. మీరు ఒప్పుకుంటే అది చేయాలి కదా పూర్తిగా.
ఉచిత బస్ పెట్టింది కదా మరి ఒకటి
ఏం పెట్టిండు?
ఉచిత బస్, బస్సుల అద్దా
ఆ ఉత్తి బస్ అయితే అయిపోతుందా? అయిపోతుందా? ఖాళీ ఫ్రీ బస్ అంటే ఎక్కడంటే అక్కడ అది తప్పది. అది మీరు డబ్బులు తీసుకోండి, బస్కి ఛార్జ్ పెట్టుండ్రి, ఇక్కడ మాకు న్యాయం చేయండి, మంచిది కాదు.
ఉచిత బస్ మంచిది కదా, ఉచిత బస్ మంచిది కాదంటావా? ఎందుకమ్మా అట్లా?
అవు మరి లేడీస్కి వచ్చింది, మొగలకి ఏం శాశ్వతం చెప్పండి మీరు?
మీకు బస్ కిరాయి తగ్గిస్తా అంటుండు.
మాకు తగ్గిస్తే జెంట్స్ కూడా ఉన్నారు కదా సారు, అవునా? మరి ఎట్లా మరి చెప్పండి మీరు?
మరి
కేసీఆర్ అయితే చేసిండు మాకు అన్ని రూమ్లు. ఆయన వచ్చే ముంగల 15,000 మాకు గృహప్రవేశానికి ఇస్తా అన్నాడు, అది కూడా వచ్చే క్యాన్సిల్ అయిపోయింది. లేకపోతే 15,000 మాకు వస్తుండే గృహప్రవేశానికి గ్యారంటీ.
మళ్ళా కేసీఆర్ తత్తున్నాయి పైసలు ఇచ్చిన.
మరి ఎక్కడ తప్పిపోయిన ఆయన ఓడిపోయింది కదా, పబ్లిక్ ఓడిపించింది కదా. మరి
రేవంత్ రెడ్డి డబ్బులు ఇస్తా అన్నాడు కదా మరి ఇప్పుడు నీకు పెన్షన్ 2000 అయితే 4000 ఇస్తా అన్నాడు.
ఏడ ఇచ్చిండ్రు? ఏడిచ్చిండ్రు? ఏడిచ్చిండ్రు సార్? నాకు చూపెట్టండి. 2000 కూడా సరిగ్గా టైం మీద వస్తలేవు, వస్తలేవు టైం మీద.
2000 కూడా వస్తలేవా?
ఆయన ఉంటే 28కి 20, 30కి లాస్ట్ వచ్చేస్తుండే పింఛను వస్తుంది, మా ఆయనకు వస్తుంది.
ఏ పింఛన్?
కానీ ఇప్పుడు 5 తారీఖు దాటినా కూడా వస్తలేదు సరిగ్గా. చెప్పండి, ఊర్లో పంట ఇస్తుండే, ఇక్కడ ఏమి ఇస్తలేదు మాకు. మరి అది హామీలు మొత్తం చేయాలి కదా సార్, గరీబాలకు ఏదైనా సాయం చేయాలి కదా. ఇప్పుడు నాకు ఏదైనా పింఛన్ కావాలా, నాకు బతకనికి ఎట్లా బతకాలి? నేను కూరగాయల మీద ఆశ ఉంది నాకు, దానికంటే వేరే లేదు దారి నాకు. మరి ఏమైనా సాయం చేస్తే ఇంత పింఛను లోనో ఏమైనా ఇప్పిస్తే చాలా దయ, బస్ అంతే మాట్లాడుతున్నాను.
మాకు లేదు.
ఎట్లుంది మరి కాంగ్రెస్ పార్టీ వచ్చి సంవత్సరం అవుతుంది కదా, ఏం చెప్తావు?
మంచిగా వస్తుంది కాంగ్రెస్ పార్టీ.
ఎందుకు?
మస్తు అన్నం పెడతారు మాకు. ఉన్న ఇండ్లన్నీ గులగొడతా అంటుండు. ఆ గ్యాసులు తక్కువ చేస్తాడు, గ్యాసులు తక్కువ చేయలే, ఏది లేదు. ఏముంది అయ్యా, చేసుకొని తింటేనేమో గిరాకీ లేదు. రైతు బజార్లు వాడి అవి వాడి ఇవి వాడి గల్లి గల్లి బండి.
మంచి 6 గ్యారెంటీలు అందాలే మరి నీకు?
ఏం పరిస్థితి ఉంది? ఏం లేవు మాకు.
అందిరా అని చెప్తున్నారు మరి
ఎవరు మాకేం లేవు బిడ్డ, గిన్నె కూర్చుంటాం, ఏది లేదు.
రేవంత్ రెడ్డి.
ఎక్కడికన్నా పోతే పైసా ఖర్చు అవుతుంది కానీ ఏం మాల అవుతుంది.
పింఛన్ ఎంత వస్తుంది నీకు?
నాకా వస్తుంది, వస్తాయి.
ఎంత? 2000? మరి రేవంత్ రేవంత్ సార్ అయితే 4000 ఇస్తాన్నాడు కదా.
మేము మాకు ఎరకలేదు, ఎవడిస్తుండో ఏం కథలు.
నీకు తెలియదా?
పోతే లేవు లేవు అంటాడు, ఎవడిస్తుండని ఏమి లేవు, అన్ని మాటలే ఉన్నాయి ఆయన తార.
4000 రాలే ఇంకా?
ఇస్తా మరి మాకు రావాలి కదా, రావాలి.
చేసినా అని చెప్తున్నా కదా, నువ్వు మాటలు అంటావు.
చేతికి వస్తే అంటాం అబద్ధం.
ఇప్పుడు నువ్వు అవ్వదని చెప్తున్నావా, రేవంత్ సార్ అవ్వదని చెప్తున్నా?
మేమైతే ఇచ్చితే ఇస్తామంటాము, లేకుంటే ఎట్లా అంటాము? ఇంకా బస్ ఒకటి ఫ్రీ చేసిండు గంతే.
ఎట్లుంది మరి బస్ ఫ్రీ ఎట్లుంది?
మంచిగా ఉంది, ఒకరి మీద ఒకరు పడతట్టు.
బస్ కిరా తప్పిస్తున్నా నువ్వు ఎడన్నా పోతే.
అదే బస్ కిరాయి తప్పిస్తుండు కానీ ఏమన్నా అగ్గు అయినాయా? నూనె కారమే, ఉప్పు పిరమే, అన్నీ పిరమేనాయి. ఏమున్నాయి అగ్గువ చెప్పు?
ఇది
ఏమైనా ఉన్నాయా అగ్గువ? నువ్వు తింటలేవా? మేము తింటున్నాం కానీ మీరు తింటలేరా?
తింటున్నాం.
మరి సబ్బులు పిరమేనా, అన్నీ పిరమే బిడ్డ. ఏమున్నాయి ఇంకా నీళ్ళు ఒక్కటే, ఆ నీళ్ళకు కూడా బిల్ చేస్తాడంట ఇప్పుడు, బిల్ అవుతుందంట.
నీళ్ళ కూడా బిల్ ఎత్తాడు.
మరి ఇన్ని రోజులు మాఫ్ చేసి ఇప్పుడు బిల్ అవుతుందంట. అదేంది?
అంతేనా?
ఇల్లు కట్టించిండు, ఆ ట్యాక్స్ తీసుకుంటుండు, అన్నీ తీసుకుంటుండు, మరి ఎందుకు కట్టించిండు? గులగొడతానికి వచ్చిండు కానీ ఎందుకు కట్టించిండు? మా ఇంత పైసలు ఇమ్మను మరి గులగొట్టి
కూలొట్టి వేరే వాళ్ళకి ఇస్తా అని, మరి వేరే దగ్గర ఇస్తా అంటుండు.
ఏరే దగ్గర ఇస్తా అంత కట్టి ఇమ్మను మాకు. మా ఇల్లు ఎట్లుంది అట్లా కట్టి, బెడ్రూమ్ వద్దు మాకు ఏదొద్దు, మా ఇల్లు పైసలు ఇమ్మను, లేకుంటే మా ఇల్లు ఎట్లుంది అట్లా కట్టి ఇమ్మను అంతే.
డబుల్ బెడ్రూమ్ ఇస్తా అంటుండు. అంతేనా?
ఆ ఇల్లు గులగొడితే అట్లా కట్టి ఇమ్మను బిడ్డ, ఏం లేదు. ఇంకే మంచిది కాదు మరి.
కూలొట్టు మంచిది కాదంటావు అయితే.
మేము ఎంత కష్టపడి ఇంకా అప్పు తెరలే మాకు.
మీ కూల కొడుతున్నారా?
మా దానికి నంబర్ వేయలే, పక్క దానికి వేసారు. పోతాయి మీ కూడా అంటారు. ఏమో దేవుని దయ.
ఇప్పుడు మరి కేసీఆర్ ఎట్లుండే మరి గతంలో?
కేసీఆర్ ఉండే ఇక అన్నీ చేసిండు, చీరలు ఇచ్చిండు, పింఛను ఇచ్చిండు.
ఇప్పుడు ఇయ్యాలి దసరాకు సీరియల్ ఇవ్వాలి మరి, బతుకమ్మ సీరియల్.
ఇయ్యలే ఇయ్యలే, ఎవరికి ఇయ్యలే, ఎవరికి ఇయ్యలే బిడ్డ.
అంతేనా?
ఈసారి అందరికి ఎవ్వరికి ఇయ్యలేదు అంటూ. నేనైతే పోను, మా పిల్లలు పోతారు, నేను పోను.
అంతే.
ఈయనే కూర్చుంటే చాలా చాలా అవుతుంది నాకు. ఓనాడు వస్తున్నా ఓనాడు పోతున్నా.
ఆల్రెడీ సర్వే చేయించిండు, ఇంటింటి సర్వే అని. మళ్ళీ ఈ రేవంత్ రెడ్డి వచ్చి మళ్ళీ సర్వేలు చేయించి మా భూములు ఎన్ని, మా కులం ఏంటి, మీ కులం ఏంటి, మీ ఏం కులంలో పనిచేస్తున్నారు, మీ ఆస్తులు ఏంటి, మీకు ఏమేమేమి ఉన్నాయి అవి ఇవి అని. మా అమ్మ నాన్ననే చనిపోతుండే మా సొంత భూములు. ఆల్రెడీ మా ఇంతకుముందు సొంత భూములు మళ్ళీ కేసీఆర్ చేసిన తర్వాత మళ్ళీ అయిన సర్వే, ప్రతి సీఎం వచ్చినప్పుడల్లా సర్వే చేసుకుంటూ పోతే
ఇప్పుడు మంచిది కాదు సర్వే చేసింది రేవంత్ రెడ్డి.
చేసింది. కానీ మా వాళ్ళు చనిపోయిన వాళ్ళు బాధ్యత వాళ్ళు మళ్ళీ గవర్నమెంట్ మన మా వాళ్ళకి తీసుకొచ్చి ఇస్తుందా?
మీరు ఓటేసిలా?
ఓట్లు వేయించుకున్నారు. ఓట్లు వేయించుకున్న తర్వాత మా నల్ల బిల్లు లైట్ బిల్లులు ఏం మాఫ్ చేయలేదు. నల్ల బిల్లులు ఎట్లా అంటే అట్లా వేసుకుంటున్నారు. మీ ఆ కులం ఉంటే ఆ కులమే పని చేసుకోవాలి. చదువుకున్న వాళ్ళు ఉన్నాం, మాకు ఏమైనా గవర్నమెంట్ జాబ్లు ఇచ్చినారా? మా అన్ని ఆస్తి అడుగుతున్నారు, అవి అడుగుతున్నారు, ఇవి అడుగుతున్నారు. మీకెందుకు మా ఆస్తి అడగాలి?
ఇప్పుడు సంవత్సరం అవుతుంది కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చి, ఎట్లుంది ప్రజాపాలన?
ఎక్కడ ఏం మంచి లేదు. హైదరాబాద్ ఆయన హైదరాబాద్లో కాంగ్రెస్ గెలవలే అని హైదరాబాద్ శుభ్రం చేస్తలేరు. ఆయన హైదరాబాద్ కాదని ఆయన హైదరాబాద్కి ఏం చూస్తలేరు.
ఏం చూస్తలేడా?
సాఫ్ సఫాయి లేదు హైదరాబాద్లో.
మరి
ఎక్కడ రోగాలు వస్తున్నాయి, అవి వస్తున్నాయి. ఎక్కడ చూసినా అక్కడ చెత్త, ఎక్కడ చెత్త అక్కడనే ఉన్నాయి. చెత్త ఇవ్వాలంటే పైసలు ఇవ్వాలంట, చెత్త తీసుకొని గిట్ట పైసలు ఇవ్వాలంట. మేము కొనుక్కున్నాం, అన్ని కొనుక్కున్న తర్వాత మళ్ళీ అది పడేయడానికి పైసలు ఇవ్వాలంట.
మరి 6 గ్యారెంటీలు ఏమన్నా అందినాయి నీకు?
ఇది ఏమందలేవు.
మీ ఇంట్లో ఎవరికైనా అందినాయి?
మా ఇంట్లో కొత్త ప్రభుత్వ ఉద్యోగాలు లేవు, ఏం లేవు. మా పనులు మేము చేసుకుంటుంటే గిట్ట మీరు ఆ పని చేయొద్దు ఈ పని చేయొద్దు అని అంటున్నారు.
ఏం లేవు. ఇప్పుడు గతంలో ఉండే సంవత్సరం కింద ఇట్లాంటివి ఉండే బీఆర్ఎస్ పార్టీ ఉన్నప్పుడు.
మళ్ళీ లేకుండే మీరు మీ పని మీరు చేసుకుంటుంటే కాము చేసుకుంటూ చేసుకుని అని అంటుండే. టీఆర్ఎస్ పార్టీ ఉన్నప్పుడన్నా మంచిగా ఉండే. ఇప్పుడు వీళ్ళు వచ్చిన తర్వాత మీరు ఏం పనులు చేస్తున్నారు అవన్నీ మా వాళ్ళకెందుకు? మా కులం పని గిట్ట చేసుకుని ఇస్తలే. కులం పని చేసుకుంటే మా ఏం చేయాలి మళ్ళీ? ఇప్పుడు మా భూములు ఉన్నాయి, రెడ్డి అని ఉంది, రంగారెడ్డి అంటే అంత రెడ్డిలదే నాది, రెడ్డి అని అనొద్దు అంటే వాళ్ళకు. మళ్ళీ మా భూములు ఉన్నాయి అవి.
ఏమన్నా?
అయితే ఆయన ఏమనుకుంటున్నారు, రెడ్డిలకు మేము ఏమంటలేము, మళ్ళీ మా భూములు ఉన్నాయి కదా, ప్రూఫ్లు ఉన్నాయి మా దగ్గర ఉన్నాయి గిట్ట ఆయన వాళ్ళు నమ్ముతలే.
రైట్.
2-3 సార్లు కోర్టులు పోయి వచ్చినాం గిట్ట మేము.
రైట్.